ఓ నలుగురు దోస్తులు కలిసి పార్టీ చేసుకుందాంరా అని చెప్పి తలా ఇన్ని వేసుకొని చెట్ల కింద పోదాం, తాటి చెట్ల కింద కళ్ళు తాగుదాం అనుకొని పోతున్నారు. పోయిన తర్వాత ఆడికి పోయినాక వాడు మటన్ గిటన్ చేసుకొస్తాడు. చేసుకొచ్చి దాంట్లో అంతా ఇస్తారు వేస్తాడు, మూడు ఇస్తారు వేస్తాడు, ఆడ ఓ సగం ఇస్తారు వేస్తాడు. ఆ మూడు ఇస్తారు తలా రెండు రెండు చెంచాలు మటన్ ముక్కలు వేస్తాడు, ఇంకో ఒక చెంచా వేస్తాడు. ఇక కళ్ళు కూడా, కళ్ళు వాడు ఒక్కొక్కరికి రెండు రెండు గ్లాసులు పోస్తాడు, ఒక గ్లాసు పోస్తాడు. ఏ ఇద్దరు పోయినా ఒక గ్లాసు పోస్తాడు, మీరు రెండు రెండు తాగుతున్నారు, నాకు సగం ఇస్తారు వాడి దగ్గర. ఏదైనా పెద్ద వాడు కిరికిరి పెట్టి లొల్లి పెడుతుంటాడు. సోబద్దాలు కాదు, ఎట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. అరే ఇంద్రబాయ్ ఇంద్రబాయ్ ఇట్లా ఎదురు నాకు ఇట్లా చేస్తున్నాడు. అయితే వాడు ఆర్గనైజ్ చేసిన వాడు వస్తా ఉంటాడు కదా, మటన్ చికెన్ కళ్ళు అరేంజ్ చేసిన ఆడికి దోస్తులే, అరే మేము 500 500 వేసుకున్నాం, నువ్వేమో 250 ఇచ్చినావు లత్కొరడా. మరి సోపతి సోపతే, లెక్క లెక్కే రా, ఇది హిసాబ్ హిసాబే, అంతేగాని సోపతి దగ్గర దీన్ని లెక్క కట్టకు నాయన అంటాడు.
There's no crying in baseball.